హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Vizag Vloggers. So guys, ఈరోజు వ్లాగ్ ఏంటంటే గోల్డ్ షాపింగ్ వ్లాగ్. నేను నల్లపూసలు తీసుకుందాం అని చెప్పి ఖజానా షాప్కి అయితే వచ్చాను. అయితే ఈ వీడియోలో నల్లపూసల్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో ఆ డిజైన్స్ అండ్ కలెక్షన్ మొత్తం మీకు చూపిస్తాను. అండ్ గోల్డ్ రేట్ కూడా ఎంత ఉంది అండ్ ఆఫర్స్ కూడా ఎలా నడుస్తున్నాయో అవన్నీ మీకు చెప్తాను ఈ వీడియోలో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్కిప్ చేయకుండా చూడండి. ఆషాఢం కాబట్టి ప్రతి ఒక్క గోల్డ్ షాప్లోని ఏదో ఒక ఆఫర్ అయితే నడుస్తుంది ప్రెసెంట్. సో నేను వెళ్ళింది అయితే ఖజానాకి వెళ్ళాను అనమాట. ఖజానాలో ఆఫర్ ఏముందంటే గ్రామ్ మీద అప్ టు ఫైవ్ హండ్రెడ్ వరకు మనకు ఆఫర్ అయితే ఉంది. నేను ఎప్పుడు గోల్డ్ తీసుకున్నా ముందే డిసైడ్ అవుతాను ఎన్ని గ్రామ్స్ లో తీసుకోవాలని, అండ్ ఆ రోజున్న గోల్డ్ రేట్ తోని నా బడ్జెట్ అయితే క్యాలిక్యులేట్ చేసుకుంటా. షాప్ కి వెళ్ళాక మోడల్స్ అన్ని చూస్తాను, బట్ తర్వాత నాకు నచ్చింది నా బడ్జెట్ లో వచ్చేది మాత్రమే నేను తీసుకుంటాను. ఇప్పుడైతే నేను నల్ల పూసల్ని చాలా సింపుల్ గా ఉండేది తీసుకుందాం అనుకున్నాను, అది కూడా షార్ట్ మోడల్ అనమాట. ఫస్ట్ అక్కడ డిస్ప్లేలో ఉన్న మోడల్స్ అన్ని చెక్ చేసుకున్నా నాకేమేమి నచ్చుతాయని, అండ్ నచ్చినవన్నీ నేను సెలెక్ట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నా. అండ్ వాళ్ళు కూడా కొన్ని మోడల్స్ అయితే చూపించారు. ఈ నల్ల పూసల్లోని చాలా మోడల్స్ ఉంటాయి. అయితే మీకు ఇప్పుడు ఒక్కొక్క మోడల్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అనేది మీకు క్లారిటీగా చూపిస్తాను ఈ వీడియోలో.
షార్ట్ నల్లపూసల్లోని ఇదొక మోడల్. ఇదేంటంటే చైన్ లా వచ్చి కింద లాకెట్ లా కానీ లేదంటే ఇలా ఫ్లవర్ లా వస్తుంది అనమాట. అక్కడక్కడ బాల్స్ లా కూడా వస్తుంది. మేము దీన్ని బాల్స్ మోడల్ అని అంటాము. యాక్చువల్గా ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న మోడల్ అయితే ఇదే అనమాట. మీరు ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తాయి. ఈ మోడల్లోని చాలా డిజైన్స్ అయితే చూపించారు. నేను అక్కడ ఉన్న లేటెస్ట్ కలెక్షన్ కూడా ట్రై చేశాను అనమాట. మోడల్ అయితే సేమ్ ఉంటుంది, మనకి చైన్ వచ్చి కింద ఫ్లవర్లా అలా వస్తుంది అనమాట. బట్ అందులో డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి. ఈ డిజైన్ చూసారా, ఇక్కడ మనకి ఫ్లవర్లా కాకుండా స్టెప్స్ లా వచ్చాయి. ఇవి చైన్స్ లో కూడా వస్తున్నాయి ఈ మోడల్. బట్ నేనైతే ఇలాంటివి సజెస్ట్ చేయను అస్సలు, ఎందుకంటే అవి చిక్కులు పడిపోతూ ఉంటాయి. ప్రతిసారి మనం తీసుకోవాలంటే మనకి చాలా కష్టం అయిపోద్ది.
ఈ మోడల్స్ లో నల్ల పూసలన్నీ మనకి weight twelve grams to eighteen grams మధ్యలో అయితే వస్తున్నాయి అనమాట. ఆ రోజున్న గోల్డ్ రేట్ తో చూసుకుంటే దానికి వ్యాట్, వేస్టేజ్, జిఎస్టీ ఇవన్నీ కలిపి చూసుకుంటే మనకి అప్రాక్సిమేట్ గా one lakh fifty thousand to two lakhs అయితే పడుతున్నాయి ఈ మోడల్. నాకు ఈ మోడల్ నచ్చింది, బట్ నేనైతే తీసుకోలేదు. ఎందుకంటే నా దగ్గర సేమ్ ఇదే బాల్స్ మోడల్లోని ఒక చైన్ ఉందన్నమాట. మా అక్క కూడా నాకు ఇక్కడ అదే చెప్తుంది, ఆల్రెడీ నీ దగ్గర చైన్ ఉంది కదా, సేమ్ మళ్ళీ ఇదే మోడల్లో తీసుకోవద్దు, వేరే ట్రై చేయమని. ఆ చైన్ ఇదే సేమ్ ఉంటది. లాంగ్ మోడల్లో కూడా చూసాను నల్లపూసలు, అంటే జస్ట్ చూసాను, తీసుకుందామని అయితే కాదు. ఈ మోడల్ చూసారా అసలు ఎంత హెవీగా ఉందో, అసలు ఇలాంటివి వేసుకుంటారా అనిపించింది నాకైతే. నాకు ఇలాంటి ఫ్రీగా ఇచ్చినా సరే నేను అస్సలు వేసుకోను, నాకు ఎంత సింపుల్గా ఉంటే అంత ఇష్టం. ఈ లాంగ్ మోడల్ నల్లపూసలు మనకి వెయిట్ వచ్చేసి త్రీ తులాస్ పడుతుంది, అంటే థర్టీ సిక్స్ గ్రామ్స్ అనమాట.
ఆ రోజున గోల్డ్ రేట్కి వ్యాట్, జిఎస్టీ ఇవన్నీ యాడ్ చేసుకొని చూసుకుంటే త్రీ ల్యాక్స్ నుంచి త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ అయితే పడుతుంది ఈ మోడల్లో. గోల్డ్లో చూసాం కదా, సేమ్ అలానే మనకి డైమండ్లో కూడా దొరుకుతాయి నల్లపూసలు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇందులో మీకు కొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను చూడండి. డైమండ్స్లో కలెక్షన్ అయితే చాలా బాగుంది. చూడడానికి అయితే సింపుల్గా నీట్గా క్లాస్గా ఉందన్నమాట. జస్ట్ ఒక లైన్ ఆర్ టూ లైన్స్ వస్తున్నాయి అంతే నల్లపూసలు, దానికి డైమండ్ లాకెట్ వస్తుంది అంతే.
గోల్డ్
గోల్డ్ వచ్చేసరికి మనకి ట్రెడిషనల్గా ఏదైనా శారీస్ వాటి మీదకైతే చాలా బాగుంటుంది. బట్ మనకి డైమండ్కి వచ్చేసరికి ఏటవుద్దంటే డ్రెస్సుల మీద, శారీస్ మీద, ఎలాంటి వాటి మీదకైనా చాలా బాగా సూట్ అవుద్ది అనమాట.
ఈ
డైమండ్స్లో చూసినప్పుడు నాకు ఒకటి అనిపించింది, మనం వేసుకొని ఇది డైమండ్ అని చెప్పినా సరే ఎవ్వరూ నమ్మరు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇలాంటి మోడల్సే బయట మనకి హండ్రెడ్ రూపీస్కి వన్ ఫిఫ్టీ రూపీస్కి దొరికేస్తున్నాయి. సేమ్ రెండు చూడడానికి ఒకలానే అనిపిస్తాయి, బట్ వీటికి వాల్యూ ఉంటుంది, దానికి ఉండదు, అంతే డిఫరెన్స్. నాకు ఈ మోడల్లోని టూ చైన్స్ అయితే నచ్చాయి బాగా. అయితే అవి ఎంత పడుతున్నాయో తెలుసుకుందాం అని చెప్పి వాల్యుయేషన్ వేయించాను. ఒకటి వచ్చేసి two lakh forty eight thousand పడింది, ఇంకొకటి వచ్చేసి త్రీ ల్యాక్ ఫైవ్ థౌజండ్ పడింది అనమాట. ఆ రేట్లు చూడగానే నేను రెండు చేతులు జేబులో పెట్టుకొని అలా డైమండ్ సెక్షన్ నుంచి గోల్డ్ సెక్షన్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఇప్పుడు నేను వేసుకుంది అయితే అప్రాక్సిమేట్గా మనకి ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ అలా పడుతుందంట. ఇదేంటంటే మొత్తం సెట్ ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయి వీటితో. ఇంకా అది కూడా నా బడ్జెట్ కాదు, ఇంకా నెక్స్ట్ టైం తీసుకుందాం అని చెప్పేసి మళ్ళీ గోల్డ్ సెక్షన్కి అయితే వచ్చేసాను. నేను ఇప్పుడు చూస్తుంది ఓన్లీ చైన్స్ అనమాట.
నేను
నేనేమనుకున్నా అంటే చైన్ సెపరేట్గా లాకెట్ సెపరేట్గా తీసుకుందాం అని అయితే ఫిక్స్ అయ్యాను.
ఈ
చైన్స్లో కూడా చాలా డిజైన్స్ అయితే చూసాను అనమాట. కొన్ని అయితే హెవీగా అనిపించాయి నాకు. అండ్ నేను చూస్తుంది అయితే చాలా సింపుల్గా ఉండాలి, జస్ట్ ఒక సింగిల్ లైన్ ఆ డబుల్ లైన్ వచ్చేలాగా ఉండాలి. అండ్ గోల్డ్ ఎక్కువ కనిపించి మనకి నల్లపూసలు అయితే తక్కువగా ఉండేటట్టు అయితే నేను చూసుకున్నాను అనమాట. ఈ చైన్స్లోని వెయిట్ కూడా చాలా తక్కువలో కూడా దొరికేస్తున్నాయి మనకి. సిక్స్ గ్రామ్స్ నుంచి కూడా చైన్స్ ఉన్నాయి ఇక్కడ. మోడల్స్ అన్ని చూసాక నాకు ఒక్క చైన్ నచ్చింది. అదేంటంటే నేను అనుకున్నట్టుంది, జస్ట్ ఒక టూ లైన్స్ వచ్చి గోల్డ్ ఎక్కువ కనిపిస్తుంది. మిగిలిన మోడల్స్ కూడా బాగున్నాయి, బట్ ఏంటంటే గోల్డ్ చాలా తక్కువ వచ్చింది, నల్లపూసలు ఎక్కువ డామినేట్ చేస్తాయి అనమాట. అందుకని చెప్పి తీసుకోలే. మేము వెళ్ళిన రోజు గోల్డ్ రేట్ వచ్చేసి నైన్ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. అండ్ చైన్ వెయిట్ వచ్చేసి నైన్ గ్రామ్స్ అనమాట. విత్ వేస్టేజ్ పడింది. అండ్ వ్యాట్ పర్సంటేజ్ వచ్చేసి సెవెంటీన్ పర్సెంటేజ్ పడింది. అండ్ జిఎస్టీ కూడా యాడ్ అయింది. మొత్తం ఈ చైన్ వచ్చేసి మాకు నైంటీ నైన్ థౌజండ్ చేంజ్ వచ్చిందనమాట. చైన్ తీసుకున్నాను కదా, ఇప్పుడు దానికి లాకెట్ చూద్దామని చెప్పేసి వచ్చాను. లాకెట్స్ అయితే కొంచెం ఓవర్గా అనిపించాయి నాకు చూడడానికి, ఎందుకంటే ఇవి షార్ట్ మోడల్ కదా చైన్, అది కూడా చాలా సింపుల్గా ఉంది. దానికి సింపుల్గా ఉంటేనే లాకెట్ బాగుంటుంది, అందుకని చెప్పి చాలా వెతికాము.
నల్ల
నల్లపూసలకు కాబట్టి లాకెట్కి కూడా చిన్న బ్లాక్ బీడ్ కానీ స్టోన్ కానీ వచ్చేదైతే చూసాను అనమాట నేను, ఎందుకంటే అలా వేస్తే బాగుంటుంది అనిపించింది నాకు. కొన్ని లాకెట్స్ సెలెక్ట్ చేసుకున్నాం, అందులో ఇది నాకు బాగా నచ్చింది అనమాట. కానీ మా అక్క వాళ్ళకి ఇది ఓల్డ్ మోడల్లో అనిపించిందంట, నాకైతే ఇది బాగా సూట్ అయింది అనిపించింది. మా అక్క వాళ్ళకి ఈ బటర్ఫ్లై మోడల్లో రాకెట్ ఉంది కదా, ఇది నచ్చిందంట, వెడల్పుగా ఉంది బాగుంది అన్నారు. అండ్ నేను కొన్ని డైమండ్లో కూడా చూసాను అనమాట లాకెట్స్.
డైమండ్ లాకెట్స్ అయితే బాగున్నాయి, బట్ ఏంటంటే ఆ గోల్డ్కి డైమండ్కి అయితే అస్సలు సూట్ అవ్వలేదు, అందుకని ఇంకా తీసుకోలేదు వాటిలో. నాకు నచ్చిన లాకెట్, మా అక్క వాళ్ళకి నచ్చిన లాకెట్ రెండిట్లో ఏది బాగుందని చెప్పి ఆ చైన్కి ఏది సూట్ అయిందని చెప్పి ఇలా చెక్ చేసుకున్నా. నాకు రెండు బాగానే అనిపించాయి. మా అక్క వాళ్ళకు నేను తీసింది ఓల్డ్గా అనిపించిందంట, అందుకని చెప్పి వాళ్ళకి నచ్చిందే సెలెక్ట్ చేసుకున్నా. లాకెట్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ పడింది విత్ వేస్టేజ్. అండ్ దీనికి వ్యాట్ వచ్చేసి సిక్స్టీన్ పర్సెంటేజ్ పడింది అనమాట ఓన్లీ లాకెట్కి. సో నాకు కాస్ట్ ఇది మొత్తం around forty nine thousand change పడింది అనమాట ఓన్లీ లాకెట్కి. అయితే ఈ చైన్ అండ్ లాకెట్ రెండు కలిపి నాకు థర్టీన్ గ్రామ్స్ ప్లస్సే పడింది అనమాట. నాకు వీటి కాస్ట్ వచ్చేసి one lakh forty eight thousand change వేశారు. వీటితో పాటు వేరే గోల్డ్ కూడా తీసుకున్నాను. మొత్తం కలిపి ఎయిటీన్ గ్రామ్స్ ప్లస్సే ఉంటుంది. సో ఈ ఎయిటీన్ గ్రామ్స్కి నాకు one lakh ninety seven thousand bill అయితే వేశారు. ఖజానాలో ఆఫర్ ఉందన్నారు, గ్రామ్ మీద అప్ టు ఫైవ్ హండ్రెడ్ వరకు తగ్గుతుంది అన్నారు. అయితే నా గ్రామ్ మీద మాత్రం హండ్రెడ్ రూపీసే తగ్గించారు ఆ రోజు. అది ఎప్పుడు జనరల్గా ఉండే ఆఫరే. అయితే నేను తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో డిస్కౌంట్ చేయించుకున్నా. సో నాకు మొత్తం టోటల్ బిల్ వచ్చేసి one lakh ninety thousand plus పడింది. ఇదే గోల్డ్ని జిఆర్టీలో కానీ వేరే షాప్స్లో తీసుకుంటే ఆఫర్స్తో పాటు గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ గిఫ్ట్స్ విషయం పక్కన పెడితే ఖజానాలో ఆఫర్స్ కూడా సరిగ్గా అప్లై చేయట్లేదు అనిపించింది నాకు. ఈ గోల్డ్ రేట్లు చూస్తుంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళం ఇంకా ఫ్యూచర్లో గోల్డ్ కొనమేమో అనిపిస్తుంది. చైన్ లాకెట్ సెపరేట్గా తీసుకున్నాను కదా, గోల్డ్ షాప్లోనే ఆచార్య అని ఉంటారు, అతనికి ఇస్తే రెండు అటాచ్ చేశారనమాట. సో ఫైనల్గా ఇలా ఉంది నా నల్లపూసలు. షార్ట్ చైన్ అని తీసుకున్నా, నాకు లెంత్ మీడియం గా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. మీకేమనిపించిందో చెప్పండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్ లో అడగండి, నేను రిప్లై ఇస్తాను ప్రతి ఒక్కరికి. అంతే గైస్ ఈ వీడియో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే ఫాలో చేసేయండి. Bye guys.